Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 921 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. రాత్రి సమయంలో వృద్ధ దంపతులు ఒక ఇంటి తలుపు తట్టగా ఆ ఇంట్లోని వారు బయటకు వస్తారు. వెంటనే వారు, క్షమించండి అయ్యా, నిద్రపోతున్న సమయంలో మిమ్మల్ని ఇబ్బంది కలిగించాము. నిజానికి మాకు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, కానీ బయట వాతావరణం అసలు ఏమాత్రం బాగోలేదు. మేము షిరిడీకి మొట్టమొదటిసారి వస్తున్నాము. ఇక్కడ ధర్మశాల ఎక్కడ ఉంది అనే సమాచారం తెలియలేదు. అందుకే మేము అడగడానికి ఇలా తలుపు తట్టాల్సి వచ్చింది. కొంచెం చెప్పగలుగుతారా అనగా, సరే, ఇక్కడి నుంచి కుడివైపుకు తిరిగి అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే ధర్మశాల అందుబాటులో ఉంటుంది, వెళ్ళండి అని అంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి నిద్రిస్తూ ఉంటారు. బయట ఉరుములు మెరుపులతో గాలి బీభత్సంగా వీస్తూ ఉంటుంది. ఇంతలో ఆ వృద్ధ దంపతులు ధర్మశాల వద్దకు చేరుకొని అక్కడ ఉన్నవారిని కలిసే ప్రయత్నం చేయబోగా అక్కడ భీమా ఏం కావాలి మీకు అని అడుగుతారు. వెంటనే వాళ్ళు, మేము చాలా దూరం ప్రయాణం చేసి షిరిడీకి వచ్చాము, మాకు ఉండడానికి ఈ రోజుకి ఆశ్రయం కావాలి అనగా, వెంటనే భీమా, క్షమించండి, ఈరోజు ఆశ్రమం నిండుగా ఉండింది కాబట్టి మీరు ఉండడానికి స్థలం లేదు. నిన్న రాత్రి త్రయంబకేశ్వరం వెళ్ళే యాత్రికులు వాతావరణం బాగోలేకపోవడంతో మధ్యలో ఇక్కడే వాళ్ళు ఉండాలని నిర్ణయం తీసుకొని ఆశ్రమంలో వాళ్ళే ఉండిపోయారు. అందువలన దాదాపు ఈ ఆశ్రమం అంతా నిండుగా ఉండింది కాబట్టి ఇప్పుడు మీరు ఉండడానికి లేదు. కాబట్టి ఇంకొక అవకాశం ఉంది. షిరిడి పరిసర ప్రాంతాల్లో ఒక లాడ్జ్ ఉంది. అక్కడికి మీరు వెళ్ళినట్టయితే మీకు 2 అణాలు వారు ఛార్జ్ చేసి మీరు ఉండడానికి సదుపాయం కల్పిస్తారు. మీరు అక్కడికి వెళ్ళి నిశ్చింతగా ఈ రోజుకి తలదాచుకునే ప్రయత్నం చేయవచ్చు అనగా, అలాగే ధన్యవాదాలు అని వాళ్ళు అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతారు. అలా బయటకి కొంత దూరం నడుచుకుంటూ వచ్చేసరికి ఇంతలో భార్య, ఏమండి, మన వద్ద ఆ లాడ్జ్లో ఉండడానికి సరిపడా అంత డబ్బు లేదు కదా, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళగలుగుతాము, ఏం చేయగలుగుతాము? ఈ యొక్క వాతావరణ పరిస్థితి కూడా ఏమాత్రం బాగోలేదు. దాదాపు ఉరుములు మెరుపులతో వీస్తుంది గాలి, కొంత సమయానికి వర్షం కూడా వచ్చేలాగా ఉంది. మనం వెంటనే ద్వారకామాయి వద్దకు వెళ్ళి సాయిని కలిసే ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో కదా, సాయి మనకి ఉండడానికి ఆశ్రయం చూపిస్తారేమో అనగా, వెంటనే భర్త, చూడు, సాయి చాలామందికి సహాయం చేస్తూ ఉంటారు పగటిపూటంతా, రాత్రి సమయంలోనే కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి సాయికి సమయం లభిస్తుంది. ఈ సమయంలో మనం సాయి వద్దకు వెళ్ళి ఇబ్బంది కలిగించడం అంత మంచిది కాదు. కాబట్టి మనం ఎలాగోలా షిరిడీ దాకా వచ్చాము, ఇక ఈ రాత్రికి మనమే ఏదో ఒక మూలన ఆశ్రయాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక మనం ఎలాగో ఈ రాత్రి గడిచిందంటే రేపు ఉదయం సాయిని కలుస్తాం కదా, ఇప్పటి వరకు ఏదో ఒకటి చేద్దాంలే అని వారు మాట్లాడుకుంటూ ఉండగా ఈ మాటలు ద్వారకామాయిలో ఉన్న సాయికి అర్థమయ్యి సాయికి మెలకు వస్తుంది. ఇంతలో అలా వారు మాట్లాడుకుంటూ ఉండగానే ఒక్కసారిగా వర్షం మొదలవుతుంది. వెంటనే ఆందోళన పడిపోతూ, అయ్యో భగవంతురా, ఉన్నపలంగా ఈ యొక్క వర్షం కూడా మొదలైపోయింది, ఏం చేయాలి అని వాళ్ళు కంగారు పడిపోతూ ఉండగా వెంటనే భర్త పక్కనే ఉన్న ఒక ఎద్దుల బండిని చూస్తూ, ఇదిగో ఈ బండి కింద ఖాళీ ఉంది కదా, ప్రస్తుతానికి ఇక్కడ తల దాచుకుందాము అని అలా వాళ్ళ ఇద్దరూ ఆ బండి కిందకి దూరతారు. వెంటనే కొంత సమయం వరకు గాలితో కూడిన వర్షం పడడంతో కొంచెం తడుస్తారు. భార్య కంగారు పడిపోతూ, ఏమండి వర్షం చాలా ఎక్కువగా ఉంది, ఇప్పటికే చలిగా కూడా ఉంది, ఇదే విధంగా రాత్రంతా మనం వర్షంలో తడిచాము అంటే రేపు ఉదయానికి అనారోగ్య బారిన పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది అనగా వెంటనే భర్త, ఇప్పుడు ఇది తప్ప మనకి మరో మార్గం లేదు, సాయినామం స్మరిస్తూ మనం ఇక్కడే ఉందాము అని వాళ్ళు ఓం సాయిరాం ఓం సాయిరాం అంటూ అలా స్మరణ చేస్తూ ఆ బండి కిందనే ఉండిపోతారు. ద్వారకామాయిలో ఉన్న సాయి అలా తీక్షణంగా శూన్యంలోనికి చూస్తూ వర్షాన్ని ఆగిపో అని ఆదేశిస్తారు. అప్పటి వరకు విపరీతంగా కురుస్తున్న వర్షం ఒక్కసారిగా ఆగిపోతుంది. మరోవైపు వృద్ధ దంపతులు ఇప్పటి వరకు విపరీతమైన ఉరుములు మెరుపులు గాలితో కూడిన వర్షం పడింది, ఉన్నపలంగా ఇలా ఆగిపోవడానికి గల కారణం ఏమై ఉంటుందో నాకు అనిపించింది. ఇందాక ఉన్న వాతావరణానికి రేపు ఉదయం వరకు వర్షం పడినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదనిపించింది, కానీ అమాంతం ఆగిపోయింది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి సాయి చేరుకొని అలా నీడ వారి మీద పడుతుంది. వెంటనే వాళ్ళ ఇద్దరు ఒక్కసారిగా సాయిని చూసి ఆశ్చర్యానికి లోనయ్యి వెంటనే సాయికి అలా నమస్కరిస్తూ ఉండిపోతారు. సాయి, ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతారు. వారు ఇద్దరు, సాయి మేము మిమ్మల్ని కలవడం కోసం చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చాము, రాత్రి సమయమైంది మేము షిరిడీ చేరుకునేసరికి, ఈలోగా ఉరుములు మెరుపులు అలా వస్తూ ఉండడంతో ధర్మశాల దగ్గరికి వెళ్ళాము తల దాచుకోవడానికి. అక్కడ ప్రస్తుతానికి ఖాళీ లేక మేము చేసేదేమీ లేక ఈ రోజుకి ఏదో ఒక విధంగా ఇక్కడే తలదాచుకుని రేపు ఉదయం మిమ్మల్ని కలుద్దామని అనుకున్నాము. ఈలోగా వర్షం కూడా మొదలైంది, అందువల్లనే ఈ యొక్క ఈ బండి కింద తలదాచుకోవాల్సిన పరిస్థితి నెలకొనింది అనగా, ఆ తర్వాత అది సరే సాయి, మేము ఇక్కడ ఉన్నామనే విషయం మీకెలా తెలిసింది అని అడుగుతారు. వెంటనే సాయి, మీరు నన్ను కలవడం కోసం చాలా దూరం ప్రయాణం చేసి ఇక్కడ దాకా వచ్చి మీరు ఇబ్బందులు పడుతున్నారు. మరి నేను మీకోసం ఏమీ చేయకపోతే ఎలాగా? మీరు నాతో పాటు ద్వారకామాయి వద్దకు రండి, రేపు పని పూర్తి చేసుకొని వెళ్ళవచ్చు అని అంటారు. ఇంతలో వారు, సాయి, ఇప్పటి వరకు విపరీతమైన ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడింది. మరి అది ఉన్నపలంగా ఆగిపోవడానికి కూడా కారణం కూడా మీ యొక్క చమత్కారమే అయి ఉంటుంది కదా అనగా, వెంటనే సాయి, భగవంతుని ఆదేశానుసారం అన్ని పనులు జరుగుతూ ఉంటాయి. భగవంతుని నిర్ణయానుసారమే ఇక్కడ భవిష్యత్తు వర్తమానం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది అతని ఆదేశం అయి ఉండొచ్చు, రండి వెళ్దాం అని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరుసటి రోజు ఉదయం సాయి పిల్లలతో కలిసి గ్రామంలోనికి నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో కొంతమంది వారి యొక్క ఎద్దులని శుభ్రం చేసి అలా వాటి కొమ్ములకి రంగులు అద్దటం కనిపిస్తుంది. వెంటనే అక్కడ ఉన్న పిల్లలు, సాయి, వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ యొక్క ఎద్దులకి ఎందుకు ఇలా రంగులేస్తున్నారు? దానికి గల కారణం ఏమిటి అనగా, వెంటనే సాయి, పండగ కదా, అందుకే వాటిని శుభ్రం చేసి అలంకరిస్తున్నారు అనగా, పక్కనే ఉన్న బాల, నాకు తెలుసు సాయి, చాలా మజాగా ఉంటుంది ఈ పండగ. మా నాన్నగారు కూడా ప్రతి సంవత్సరం ఈ పండగకి మా ఎద్దుని బాగా చక్కగా అలంకరించి వాటిని ఎంతో బాగా తయారు చేస్తారు. తర్వాత పూజా కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. నాకైతే ఈ యొక్క కార్యక్రమం ఎప్పుడొస్తుందా అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటాము. ప్రహ్లాద్, మీకు కూడా చాలా ఎద్దులు ఉంటాయి కదూ, నీవు వాటిని అలంకరించే పనిలో చాలా సమయం నిమగ్నం అవుతావు అనుకుంటాను అనగా, వెంటనే ప్రహ్లాద్, లేదు, మా తాతగారు ఈ పనులన్నీ పనివారితోనే చేపిస్తారు, నన్ను అక్కడికి వెళ్ళనివ్వరు అని బాధగా, సాయి, అయినా నాకు ఒక విషయం చెప్పండి, ఎద్దుల్ని ఇలా అలంకరించి పూజలు చేయవలసిన అవసరం ఏముంది? వాటి వలన ఎందుకు ఉపయోగం? నాకు తెలియకడుగుతాను, ఎద్దులు కొమ్ములను కలిగి ఉంటాయి, అవి మనకి ఇబ్బంది కలిగించవా ఇలా చేసే సమయంలో అనగా, వెంటనే సాయి, చూడు ప్రహ్లాద్, మనం ఆవుని గోమాత అంటాము, తల్లితో పోలుస్తాము. ఇక ఈ ఎద్దులని తండ్రిగా భావించి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ పండగ సమయాల్లో పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే మనకి ఆవు ఏ విధంగా అయితే పాలని ప్రసాదిస్తుందో అదేవిధంగా ఈ ఎద్దులు కూడా పంట పొలాల్లో దున్నడానికి, అలాగే మనకు కావాల్సిన ఆహార ధాన్యాలు పండించడం కోసం ఇవి రోజంతా కష్టం చేస్తూ ఉంటాయి. ఇవి మనకి అన్ని విధాలుగా ఉపయోగపడుతున్నాయి కాబట్టి వాటికి కృతజ్ఞతగా మనం వీటిని కొన్ని సందర్భాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించి వాటిని సంతోషపరిచి 1-2 రోజులు వాటికి విశ్రాంతిని ప్రసాదిస్తాము. దానివలన అవి కూడా సంతోషంగా ఉంటాయి అని చెప్పి, సరే అయితే నేను ఇక బయలుదేరుతాను అని సాయి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు సంతపంతా వారి మనుషులతో పని త్వరగా పూర్తి చేయండి అని అలా పని చేయిస్తూ ఉండగా ఇంతలో అటువైపు నుంచి సాయి రావడాన్ని గ్రహించిన కావేరి రిహానా సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, చూడండి మీ ఇద్దరూ మధ్యాహ్న సమయంలో ద్వారకామాయి వద్దకు రండి. నేను ఒక ముఖ్యమైన విషయాన్ని ఈరోజు అందరితో కలిసి ద్వారకామాయి వద్ద చర్చించాలనుకుంటున్నాను. మీరు వీలైనంత మందికి తెలియపరిచి వారిని కూడా ద్వారకామాయి వద్దకు రమ్మని చెప్పండి అని అంటారు. అలాగే అనగా సాయి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఈ మాటలు సంతపంత విని అలా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే కావేరి, సాయి ఇంత ఉన్నపలంగా ద్వారకామాయి వద్దకి రమ్మని అడగడానికి గల కారణం ఏమై ఉంటుందో ఏమో అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే సంతాజీ, బంతా విన్నావా, ఏదో ముఖ్యమైన పనంట, వాళ్ళని రమ్మని చెప్పి అలాగే మరి కొంతమందిని పిలుచుకొని కూడా రమ్మంటున్నారు. అంటే ఇది ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ఏమిటి అనేది తెలుసుకోవాల్సిన అంశం. మనం వీలైనంత వరకు అతని వెనకాలే వెళ్ళి అసలు అతను ఏం చేయాలనుకుంటున్నాడు, ఏం చేయబోతున్నాడు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, ఏమంటావు అనగా వెంటనే పని వాళ్ళని, చూడండి ఇప్పుడు ఆ బైరాగి ఇటువైపు వెళ్తున్నాడు కదా, మీరు అతని వెనకాలనే ఈ మూటలు మోస్తూ వెళ్ళండి. మీ వెనకాల మేము దాక్కొని అతను ఎవరితో ఏం మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని వినాలనుకుంటున్నాము. జాగ్రత్తగా మీరు పని చేయాల్సి ఉంటుంది, ఎటువంటి అనుమానం రాకుండా అనగా వెంటనే పనివాళ్ళు, మా వెనకాల మీరు దాక్కున్నా కూడా కనిపించకుండా ఉంటారా, మీ అవతారాలు ఒకసారి చూడండి అనగా వెంటనే సంతపంత ఇద్దరు, చెప్పింది మాత్రమే చెయ్యి, నీవు నోటిని అదుపులో పెట్టుకోకుండా ఏదైనా పెద్దగా ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేశావంటే నిన్ను నేలలో పూడ్చిపెట్టాల్సిన పరిస్థితి నెలకొంటుంది, అర్థమైందా అని వాళ్ళని బెదిరించి అలా గోతాలని వాళ్ళు మోసుకొని వెళ్తూ ఉండగా సంతపంతా వారి వెనకాల కనిపించకుండా వెళ్ళడానికి నానా ప్రయత్నాలు చేస్తూ వెళ్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు నానాసాహెబ్ అలా ఉదయాన్నే సూర్య నమస్కారం చేసి కళ్ళు తెరిచే సమయానికి ఎదురుగా సాయి ఉంటారు. వెంటనే అలా చాలా సంతోషంగా నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు.
సాయి, ఈరోజు నేను సూర్య నమస్కారం చేస్తూ ఉండగానే నా భగవంతుడైన మీరు నాకు ఇలా దర్శనమివ్వడం చాలా సంతోషంగా ఉంది. నేనే కొంత సమయం ఆగి ద్వారకామాయి వద్దకి వద్దామనుకుంటున్నాను. ఈరోజు నేను ఆంగ్లేజీ ప్రభుత్వం వారి ఇచ్చిన ఒక ముఖ్యమైన పని మీదన పూణే బయలుదేరబోతున్నాను. అంతకంటే ముందు మీ దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకోవాలని అనుకుంటున్నాను అనగా వెంటనే సాయి, సరే వెళ్ళిరా, నాకు ఈరోజు నీతో అలాగే ఈ గ్రామస్తులతో మాట్లాడడానికి ఒక ముఖ్యమైన పని ఉంది. కాబట్టి ఆ సమయానికి నీవు ద్వారకామాయి వద్ద ఉండాల్సి ఉంటుంది అని అంటారు. అలాగే సాయి అనగా, సరే అయితే నేను మిగతా వారిని కూడా ఆహ్వానించాలి, ఇక బయలుదేరుతాను అని అంటారు. ఇంతలో అలా చందోత్కర్ గారు, కానీ సాయి ఏదైనా ఉత్సవమా లేదంటే కార్యక్రమమా, ఏమిటి విషయం అని అడగ్గా, సాయి ఉత్సవం కాదు కార్యక్రమం కాదు, ఒక ముఖ్యమైన పని, ద్వారకామాయి వద్దకు వస్తే నీకే ఆ విషయం తెలుస్తుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఈ మాటలు సంతపంతా వింటారు. వెంటనే ఇదేమిటబ్బా, ఇతను ముఖ్యమైన విషయం అని ప్రతి ఒక్కరికి చెప్తున్నారు, మరి ఈ విషయం ఏంటో చెప్పడమే లేదు, ఏం చేద్దాం సంత అనగా వెంటనే అతను, సరే మనం ఈ విషయాన్ని కులకర్ణి సర్కార్ గారికి తెలియపరిచినట్టయితే మన పని పూర్తవుతుంది కదా అనగా చిన్నవాడైన పంత, చూడు సంత, మనం ఏ విషయం కూడా పూర్తి సమాచారంతో తెలుసుకోకుండా ఇచ్చినట్టయితే కులకర్ణి సర్కార్ గారు మనల్నే పనిష్ చేస్తారు. కాబట్టి మనం పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి అంటే ఈ బైరాగిని వెంబడించాలి. అలాగే ఆ తర్వాత ఆయన చెప్పిన సమయానికి ద్వారకామాయి వద్దకి వెళ్ళి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, అసలు ఏమిటి విషయం అనేది పూర్తి సమాచారం తెలుసుకొని ఆ తర్వాతే సర్కార్ గారికి చెబుతాము. అప్పటి వరకు మనం వారిని వెంబడించడమే మేలు అని అలా మాట్లాడుకుంటూ ఉండిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.